Damn it. Don't believe this. I don't believe this. రెండు టైర్లు ఒకేసారి, రెండు టైర్లు.
ఏం చేద్దాం?
Wait, I'm thinking, wait. Okay, cab call చేద్దాం.
Hello, city cabs.
Hello, cab కావాలి.
లొకేషన్ ఎక్కడ సార్?
గండిపేట.
గండిపేటలో ఎక్కడండి?
సిబిఐటి నుండి 15 కిలోమీటర్స్ లోపలికి రావాలి.
సారీ సార్, ఆ ఏరియాకి మేము సర్వీస్ చేయడం లేదు.
Thank you very much, thank you.
Just hold on. Good evening, radio cabs.
Hello, cab కావాలి, గండిపేటలో పికప్.
క్యాబ్స్ అన్ని బిజీగా ఉన్నాయి సార్. అక్కడికి రావాలంటే మినిమం 2 గంటలు పడుతుంది సార్.
ఏ 30 కిలోమీటర్స్ కదా, 2 అవర్స్ ఎందుకు?
మీ దగ్గరలో మా క్యాబ్స్ ఏమి లేవు సార్. చూసుకొని పంపడానికి మినిమం 2 గంటలు పడుతుంది.
Thank you, thank you very much. అవును, హోటల్ ఎందుకు? మన మోహన్ వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు కదా.
చెప్పరా.
రే మోహన్, మీ ఇంటికి ఎక్కడున్నారా?
నా దగ్గరే ఉన్నారా. ఎందుకు?
ఓ చిన్న ప్రాబ్లం వచ్చింది, ఇవాళ నైట్ మీ ఇంట్లో ఉందామని.
బుచ్చయ్య దగ్గర ఇంకో సెట్ ఉంటుంది కదా, అది తీసుకో.
ఓ అవును కదా, మర్చిపోయాను. Okay bye.
Sir.
బుచ్చే, ఎక్కడ చచ్చావు?
యాదమ్మని దింపి రావడానికి సంగారెడ్డి వెళ్తున్నాను సార్.
మోహన్ సార్ ఇంటి తాళాలు ఎక్కడున్నాయి?
నా దగ్గరే ఉన్నాయి సార్.
ఏమైంది?
సంగారెడ్డి వెళ్తున్నాడంట.
ఏ హాయ్ హర్ష, ఎక్కడరా?
ఇక్కడే ఇంట్లో రా.
ఎప్పుడొచ్చావు బెంగళూరు నుంచి?
మధ్యాహ్నం వచ్చాను రా, ఒక చిన్న ఫేవర్ కావాలి.
చెప్పరా.
మా కార్ రెండు టైర్లు పంచర్ రా, కొంచెం మా ఇంటికి వచ్చి మాకు సిటీ దాకా లిఫ్ట్ ఇవ్వాలి.
ఓ సారీ రా, విజయవాడ వెళ్తున్నాను, నీకు తెలుసుగా అను డెలివరీ.
ఓ సారీ, మర్చిపోయాను రా. ఎనీవే గుడ్ లక్ రా.
Thank you రా, bye.
Radio cabs, good evening.
Hello, నేనమ్మా ఇందాక గండిపేట నుంచి కాల్ చేశాను కదా.
చెప్పాను కదా సార్, అన్ని క్యాబ్స్ బిజీగా ఉన్నాయని. అక్కడ రావడానికి మినిమం 2 గంటలు పడుతుంది.
సరే, వీలైనంత తొందరగా పంపించండి. క్లాసిక్ హోమ్స్, సిబిఐటి నుంచి 15 కిలోమీటర్స్ లోపలికి. డ్రైవర్ని గేట్ దగ్గరకు వచ్చి ఫోన్ చేయమనండి.
అలాగే సార్.
టాక్సీ రావడానికి మినిమం 2 అవర్స్ పడుతుంది. ఏం చేద్దాం, ఇక్కడే ఉందామా?
ఇక్కడే ఉందాం.
Mohini, don't be silly. మన ఇంట్లో మనకు భయం ఏంటి? పద లోపలికి రా, లోపలికి రా.
వద్దు హర్ష, ప్లీజ్. వద్దు హర్ష, హర్ష వద్దు హర్ష, ప్లీజ్ హర్ష, హర్ష వద్దు హర్ష, హర్ష వద్దు హర్ష, ప్లీజ్.
కూర్చో కూర్చో.
మనం బయటే ఉందాం Harsha, please.
You're that guy you always hear stories about. You kill drug dealers.
ఆకలేస్తుంది, ఫ్రిడ్జ్లో తినడానికి ఏముంది?
ఏమీ లేదు, మనం వెళ్ళిపోతున్నామని ఫ్రిడ్జ్ ఖాళీ చేసేసాను.
Thank you very much.
Hello ఆ చెప్పు.
Sir, నేను నారాయణ రెడ్డిని అండి. గండిపేట పికప్కి వచ్చానండి. వాళ్ళ సెల్ ఆఫ్ చేస్తుంది.
వేదో వేరే క్యాబ్లో పోయి ఉంటాడు, నువ్వు వచ్చేసాయి.
Okay sir.
ఏ టాక్సీ వాడికి ఫోన్ చేసి 2 hours అయింది, ఇంకా రాలేదేంటి? I don't believe this. Battery dead. నీ సెల్ ఎక్కడ?
స్వప్న వాళ్ళ ఇంట్లో వదిలేసాను అనుకుంటా,
thank you very much. నా చార్జర్ ఎక్కడ ఉందో తెలుసా నీకు?
టీవీ కింద క్యాబినెట్ లో.
షిట్!
హర్ష ఎక్కడికి?
టాయిలెట్కి. Do you mind? Thank you very much.
Harsha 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 Harsha.
డాక్టర్, డాక్టర్, మా మదర్కి ఎలా ఉంది డాక్టర్?
Don't worry sir, ఆవిడ ప్రాణానికి ఏం ప్రమాదం లేదు.
డాడీ, నాయనమ్మ చచ్చిపోయింది డాడీ.
ఏంట్రా?
అవును డాడీ, నాయనమ్మ చచ్చిపోయింది.
మోహన్, అత్తయ్య గారు.
డాడీ, తాతయ్య నిన్ను ఏడవద్దంటున్నాడు.
అరే ప్లీజ్ రా, అసలే మా అమ్మ చచ్చిపోయిన బాధలో ఉన్నాను, కాసేపు నీ తాత గోలాపరా.
డాడీ, నాయనమ్మ తాతయ్య కలిసి ఏదో మంచి ప్లేస్కి వెళ్తున్నారంట. అక్కడ చాలా హ్యాపీగా ఉంటారంట.
Please stop it Vicky.
Daddy, నువ్వు రోజు తాతయ్య ఫోటోకి సారీ చెప్తావంట కదా, తాతయ్య నిన్ను క్షమించేసాడంట, ఇంకా సారీ చెప్పొద్దంటున్నాడు.
Mohan, please stop it Vicky. Mohan, Mohan.
నేను రోజు మా నాన్నకి సారీ చెప్తాననే విషయం నాకు తప్ప ఇంకెవరికి తెలీదు.
సారీ చెప్తావా? దేనికి?
డాడీ వల్లే తాతయ్య చచ్చిపోయాడు మమ్మీ.
What?
నాన్న కొన్నాళ్ళు నా దగ్గర ఉండడానికి హైదరాబాద్ వచ్చారు. సాయంత్రం వస్తానా?
రే మోహన్, ఈ ఎడం చేయి తెగలాగుతోందిరా.
అబ్బా, మొన్నే కదా అన్ని టెస్టులు చేయించాం, డాక్టర్స్ ఏం లేరని చెప్పారు కదా. నువ్వు అనవసరంగా ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడతావు ఎందుకు? హ్యాపీగా రెస్ట్ తీసుకో, సాయంత్రం వస్తాను. సాయంత్రం నేను తిరిగి వచ్చేసరికి I'm sorry Bujji, I'm so sorry రా, I'm sorry నాన్న, I'm so sorry నాన్న. నేను నిన్ను నమ్మలేదురా. ఆ రోజు నేను తాతయ్యని హాస్పిటల్ తీసుకెళ్ళుంటే ఈ రోజు తాతయ్య నాతో కూడా ఉండేవాడు రా. I'm so sorry నాన్న.
హర్ష, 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 నాకు భయం వేస్తుంది, వచ్చి. హర్ష, please come. Harsha, Harsha, Harsha.